ఎందుకిలా చేసావు కావాలనే చేశాను కావాలని చేశావా అవును నేను ఒక ఎయిమ్ కోసం కష్టపడుతుంటే వాడేమో నన్ను ప్రేమ ప్రేమని టార్చర్ పెట్టాడు ఇప్పుడు ఆ టార్చర్ ఏంటో వాడికి తెలిసి నాకు ఆ జాకీ గడ్ని చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు ఇంకా సిద్ధుగాడు వాడికి రేసులన్నా గుర్రాలన్నా పడదు వాళ్ళు రేస్ లో కాన్సన్ట్రేషన్ పెడతారు నేను నా ఎయిమ్ కి ఫోకస్ పెడతాను అందుకే టైం గేట్ చేశాను ఏంట్రా నీ ఆవేశం ఇదేమో నా పెట్టింగ్ గేమారా ఇట్స్ లైఫ్ పెట్టింగ్ గేమ్ నే సీరియస్ గా తీసుకునేవాడిని ఇంకా లైఫ్ ఎంత సీరియస్ గా తీసుకుంటాను నీకు తెలియదా నాన్న ఆ అమ్మాయి నేను వేరే వాడిని ప్రేమిస్తున్నాను నాకు ఈ పెళ్లి ఇష్టం లేదంటే క్యాన్సిల్ చేసేవాడిని కానీ పందెం కాసింది మగాడ నాకు పౌరుషం ఉండాలి అలాంటిది మహేంద్ర రెడ్డి కొడుకు వీడు వీడికి ఉండాలి నాన్న నా కొడుకు గెలవాలి ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి విన్నర్ అవ్వాలి ఎంత దైత్రపు ఏ కొంపలో ఉండదు నాన్న వస్తున్నారు ప్లీజ్ అమ్మా ప్లీజ్ ప్లీజ్ అమ్మా నువ్వే అడుగు మా నువ్వు చెప్పమ్మా ప్లీజ్ ఒక్కసారి అడగమ్మా ప్లీజ్ అమ్మా లక్ష్మి ఏంటి మీ అమ్మతో డిస్కషన్ నాన్న పైలట్ ట్రైనింగ్ కోర్స్ జాయిన్ అవుదాం అని సంతకం కావాలి ఎన్ని సార్లు చెప్పాలి నీకు నా పిల్లలు నా కళ్ళ ముందే ఉండాలి నిన్ను దూరంగా పంపిస్తాం నాకు ఇష్టం లేదు ఇలాంటి ఆలోచనలు మార్కు సిటీలో ఉన్న కోర్సు ఉంటే చూసుకో ఐ కాంట్ బిలీవ్ ఇట్ వామ్మో వామ్మో ఏం స్టోక్ ఇచ్చింది సార్ పగబట్టి పందెం కట్టడం అంటే ఇదే మీకు చెప్పేంత స్థాయి స్థానం నాకు లేదు కానీ మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళిపోయి న్యూస్ పేపర్ ఫుల్ పేజ్ యాడ్ చేసుకుంటూ ప్రశాంతంగా బతికిద్దాం సార్ ఏం సార్ ఆలోచిస్తున్నారు కొంపదీసి ఇప్పుడు మీరు హార్స్ రైడింగ్ నేర్చుకుని గుర్ర పందాలకు వెళ్ళే దిక్కుమాల ఆలోచన రావట్లేదు కదా ఒకసారి హైదరాబాద్లోనే నంబర్ వన్ రేసర్వా నువ్వు అసలు మహేందర్ రెడ్డి ఎవరో తెలుసా నీకు అతని బ్యాక్ గ్రౌండ్ ఏంటో తెలుసా సార్ మాకు మహేంద్ర ట్రాక్టర్ తెలుసు కానీ మహేందర్ రెడ్డి ఎవరో తెలియదు మహేందర్ రెడ్డి హీఈస్ ద కింగ్ ఆఫ్ రేసెస్ అలాంటి మహేందర్ రెడ్డి కొడుకు మీద ఏ కేర్ ఆఫ్ అడ్రస్ లేని నువ్వు గెలవడం ఇంపాసిబుల్ గెలవడం మొదలై ఈ రాయల్ గేమ్ ఆడటానికి కూడా అర్హత లేనివాడి ఇక్కడ నుంచి పరిగెడతావో పారిపోతావో నీ ఇష్టం ఏం సరిన వార్నింగ్ ఇచ్చి తన్నాడు మహేందర్ రెడ్డి అయితే అంత పెద్ద తోప అసలు మహేందర్ రెడ్డి కొడుకు వాడు కాదురా నేను సార్ ఆ మీ బ్రేన్ చిప్ దొబ్రేట్ ఉంది మీరు మహేందర్ రెడ్డి కొurken సార్ ఐదేళ్ళ వయసులో ఆ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చింది నేను ఇరవై ఏళ్లగా మా నాన్న ఉన్న లేనట్టుగా బతుకుతోంది నేను మరి వాడు డూప్లికేటా ఇన్నాళ్ళనే లేకపోని మా నాన్న హ్యాపీగా ఉన్నాడు అనుకున్నా కానీ నా పేస్లే ఇంకొడు వచ్చాడంటే నమ్మలేకపోతున్నా అసలు వాడు నా ప్లేస్ లోకి ఎలా వచ్చాడు ఎందుకు వచ్చాడు

అరే ముక్కుతో వాసన పీల్చూడ్రీ అమ్మాయిలు పడతాయి పడతాయింటిది నేను ఎక్కడున్నాను ఎవరా మీరు అత్త పూసినట్టు మాయ చేసి టెన్నిస్ బాల్ తో కొడుతున్నారు నేనేం చేశాను నా మీద ఎదుగు సచిరీల్ సైకు ఆ విషయాలన్నీ తర్వాత చెప్తా గానీ ముందు మీ ముసలి బాబు ఇంట్లో ఉన్న కుర్ర బాబు ఎవడో చెప్పు ఆ బాబు మా బాబు గారు బాబే కదా చెప్తా చెప్తా బాల్ చాపమాను బాల్ చాపమాను మా ముసలి బాబు లేడు ఆ బాబుని తీసుకొచ్చి మా మహేంద్ర బాబుకి బాబులో యాక్ట్ చేయమన్నాడు అలా యాక్ట్ చేసినందుకు ఆడికి కిరాయి ఎంత తెలుసా బాబు పది కోట్లు ఇంతకే మీరెవరు బాబు ఈ బాబే మహేంద్ర రెడ్డి గారు అసలు బాబు ఒరిజినల్ బాబు నువ్వా బాబు చిన్నప్పుడు ఎప్పుడో చూసాను అసలు ఏం జరిగింది చెప్తే ఆ ముసలు నన్ను చంపేస్తాడు బాబు నాకు నిజం తెలియడం చాలా అవసరం చెప్పు చెప్తాను బాబు మీరు అనుకుంటున్నట్టు మీ నాన్న దుర్మార్గుడు కాదు చాలా మంచి మనిషి మీరే అపార్థం చేసుకున్నారు ఆయన్ని మీ నాన్న గురించి తెలియాలంటే ముందు మీ తాత చేసిన దుర్మార్గాల గురించి తెలియాలి మీ అమ్మ చనిపోయిందని తెలిసిన తర్వాతే నిన్ను మీ నాన్నని తిరిగి తనటికి తెచ్చుకున్నాడు నిజానికి ఆయనకు కావాల్సిన డబ్బు సంపాదించే జాకి మీ నాన్న కాదు ఆయన ద్వేషించే నీ తల్లి కడుపును పుట్టిన నువ్వు కాదు అందుకే మీ తండ్రి కొడుకుల మధ్య దూరం పెంచాడు నీకు మీ నాన్న మీద కోపం పెరిగేలా చేశాడు చివరికి నీ అంతటి నువ్వే ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశాడు మీ నాన్నగారు మళ్ళీ పెళ్ళెందుకు చేసుకున్నారో తెలుసా బాబు నీకు భారీ అవసరం లేకపోవచ్చు పిల్లలకి ఈ వయసులో తల్లి ప్రేమ పెరిగాక తండ్రి అండదండలు కావాలి అందుకే సరే కోసం కాదు నా కొడుకు కోసం చేసుకుంటా కానీ మాట చెప్పి వాడికి ఇప్పుడే చెప్తే నీ ప్రేమకి ఎక్కడ దూరం అయిపోతానోనని భయపడతాడ్రా మీ ఇష్టం నాన్నా నువ్వు వెళ్ళిపోయాక మీ నాన్న నిన్ను మర్చిపోతారని మీ తాతయ్య అనుకున్నాడు కానీ ఈ ఇరవై ఏళ్ళు కోసం వెతకని రోజు లేదు చెయ్యని హోమం లేదు మొక్కని దేవుడు లేడు బాబు ఏదో ఒక రోజు నువ్వు రాకపోతావా అని ప్రతి పుట్టినరోజుకి బట్టలు గిఫ్ట్లు కొని నీకోసం ఆశగా ఎదురు చూసేవారు ఆయనకి నీ మీద ఉన్న పిచ్చి ప్రేమ ఎంత దూరం తీసుకెళ్దో తెలుసా బాబు నీ పేరు మీద అనాథలకి వంద కోట్లతో ట్రస్ట్ పెట్టాలని నిర్ణయించుకున్నారు అది మీ దాతగా నచ్చలేదు కొడుకు దొరక్కపోతే కదా ట్రస్ట్ పెడతాడు ఒకవేళ దొరికితే నెల రోజులు నా కొడుక్కి కొడుక్గా నాకు నువ్వు యాక్ట్ చేయాలి ఇలాంటి కొడుకు ఉండడం కన్నా లేకపోవడమే కొడుక్కి నిన్ను బయటికి కెంటేసేలా చేయాలి ఈ డిల్లా కోకే చిన్నతనంలోని దూరమైన కొడుకు వచ్చాడే నా వచ్చింది నిజమైన కొడుక కాదని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు మీ నాన్నగారు అంతలా ఆయన్ని మోసం చేశాడు మీ తాత మీకు నిజం చెప్పానని ఆయన తెలిస్తే నన్ను చంపేస్తాడు నా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి మీరేం కంగారు పడకండి నిజం చెప్పినందుకు థ్యాంక్స్ ఒక చిన్న రిక్వెస్ట్ మా నాన్న జాగ్రత్త నిజం ఏమని చెప్పంట ఐదేళ్ళ కొడుకు తనని వదిలి వెళ్ళిపోతేనే తట్టుకోలేకపోయాడు మా నాన్న యాభై ఏళ్ళుగా పెంచిన తన తండ్రి తనని మోసం చేశాడని తెలిస్తే తట్టుకోగలడా తన పక్కనున్నది తన రక్తం కాదని తెలిస్తే తట్టుకోగలడా సార్ ఇప్పుడు చేయాల్సింది మా నాన్నకి నిజం చెప్పడం కాదు మా తాతకి బుద్ధి చెప్పడం చెప్తాను ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో అలాగే చెప్తాను రేయ్ నా అంత దురదృష్టమంతా నీకు ఎవడు ఉండట్రా చిన్నప్పుడే పోయింది కళ్ళ ముందే నాన్నున్నా నా అని పిలవలేను రేయ్ నేను నానిద్దరు నిలబడితే నన్ను గుర్తుపడతానరా ఒక్కసారి ఒక్కసారి నాన్న చూడాలి హలో సార్ మీరా నమస్తే సార్ చూడాలనిపించింది వచ్చేసాను సార్ అదే అదే చేయాలనిపించింది వచ్చేసాను సార్ ఏదైనా నా సార్ హెల్ప్ చేయమంటారా పర్లే మనకి మనకి ఉండదు సార్ పందం పందమే ఏదైనా నన్ను చూడవండి తప్పండి సార్ సార్ ఇదేదో చాలా పెద్ద ప్రాబ్లం లాగా ఉంది మెకానిక్ రావాల్సిందే సార్ మిమ్మల్ని ఎక్కడైనా డ్రాప్ చేయాలా నేను డ్రాప్ చేస్తాను సార్ అక్కర్లేదు నీ వెళ్తా ఏ నా బైక్ ఎక్కడదా సార్ అంతేలేండి పెద్ద పెద్ద కాలాల్లో తిరిగే మీకు మా బైక్లు సైకిళ్ళు ఏమంతాయి నీ బైక్ ఎక్కడ ఉంది సార్ ఆ టర్నింగ్ దగ్గర ఉంది మీరు ఇక్కడే ఉండండి నేను తీసుకొచ్చేస్తాను సార్ స్టాప్ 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 మీ గంట గంట కావాలి ప్లీజ్ బైక్ కావాలా బైక్ ఆపేసి లిఫ్ట్ అడుగుతాడు నువ్వేంటి అడిగేస్తున్నావు సార్ ఇచ్చేస్తారా ఏంటి పాతిక సంవత్సరాలతో మా నాన్నని బైక్ ఎక్కించుకునే అవకాశం దొరికింది సార్ పాతికేల దూరాన్ని పాతికేలతో వెళ్ళకడను సార్ మీకు ఎంత డబ్బు కావాలంటే అంత తీసుకోండి సార్ బైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్ సార్ బ్రదరు మీ దగ్గరే ఉంచు ఫాదర్ ఎమోషన్ తో ఇక్కడ టచ్ చేసాం తీసుకెళ్ళు థ్యాంక్ యూ సార్

లాగే వేలు పట్టి మీతో కాలమంతా నడవాలని పీచిమిటాయి సార్ తింటారా తాగొద్దు చిన్నప్పుడు నేను మా నాన్న తెగ తినేవాళ్ళం మిఠాయే కాదు చిన్నప్పుడు జ్ఞాపకాలు కూడా చాలా తీయగా ఉంటాయి సార్ కూడా తీసుకో బాబు రెండు బీచ్ పెట్టాయి చిల్లర సార్ ఉంచుకో కావలేదా అంటే తింటే అయిపోతుందని సార్ నేను ఒకటి అడగొచ్చు సార్ అడగండి సార్ ఆ రోజు అమ్మాయి చేసిన చాలని చూస్తుంటే నీ మీద ప్రేమ ఉందో నీతో గొడవ ఉందో నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు అమ్మ కనిపడేస్తున్నాడు అంటే గొడవలు అంటే ప్రేమ ఉన్నట్టే కదా సార్ ఓ అవును సార్ మీది కూడా లవ్ మ్యారేజ్ అని విన్నాను మీకున్న అనుభవంతో నాకేమైనా టిప్స్ వేగొచ్చుకోవచ్చా సార్ బండి ఆపు సార్ ఏమైంది సార్ నేనేమైనా తప్పుగా మాట్లాడాను చూడు చిన్నప్పటి నుంచి కొట్టిన తిట్టిన అమ్మా నాన్నలను ఎందుకు ప్రేమిస్తాం వాళ్ళ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి నీ ప్రేమలో నిజాయితీ ఉందా ప్రేమిస్తున్నాననే మాటలో ప్రేమని ఇస్తున్నాననే అర్థం ఉంది ఇవ్వు ఆ తర్వాత ఇంకెవరి టిప్స్ అక్కడ అవసరం లేదు అమ్మ గురించి మాట్లాడతారనుకుంటే నాన్నేంటి ఇలా అనేసాడు ముందు మనం బేబీ గురించి ఆలోచిస్తాం